Hi everyone, this is Dr. Chaitanya, interventional cardiologist at chaitanyacardiac center. ఇవాళ నేను యాంటీప్లేట్లెట్స్ గురించి పేషెంట్ ఇన్ఫర్మేషన్ ఇద్దాం అనుకుంటున్నాను. సో బేసిక్గా యాంటీప్లేట్లెట్స్ అంటే రక్తం పలచబడేటువంటి మందులు. లే టర్మ్స్లో దీన్ని చాలామంది ఇంగ్లీష్లో బ్లడ్ థిన్నర్స్ అని కూడా అంటారు. సో దీన్ని బేసిక్గా ఏ కండిషన్స్లో ఇస్తామంటే హార్ట్ అటాక్ వచ్చినటువంటి వాళ్ళల్లో, స్టంటింగ్ జరిగిన తర్వాత, పోస్ట్ బైపాస్ ఆపరేషన్ జరిగిన వాళ్ళలో ఇస్తూ ఉంటాం. సో మనందరికీ తెలిసిందే, ఈ మనకున్నటువంటి risk factors hypertension, diabetes, family history మూలన ఏమవుద్దంటే గుండెకి వెళ్ళేటువంటి రక్తనాళాల్లో కొలెస్ట్రాల్ పేరుకుంటూ ఉంటుంది క్రమేణా ఇయర్ బై ఇయర్. సో ఈ కొలెస్ట్రాల్ పేరుకొని పేరుకొని గుండెకి వెళ్ళేటువంటి రక్త సరఫరాకి అది అడ్డం పడుతూ ఉంటుంది. వన్ ఫైన్ డే ఆ కొలెస్ట్రాల్ లెవెల్స్ పెరిగి పెరిగి ఒక చిన్న ప్లాక్ రప్చర్ అయ్యి అక్కడ ఈ తెల్ల రక్త కణాలు ప్లేట్లెట్స్ అనేవి ఏవైతే ఉంటాయో అవన్నీ అక్కడ చేరుకొని క్లాట్ లాగా ఫామ్ అయ్యి పేషెంట్కి హార్ట్ అటాక్ సంభవిస్తుంది. అప్పుడు ఈ బ్లడ్ థిన్నర్స్ అవి ఇవ్వడం ద్వారా ఆ ప్లేట్లెట్స్ ఏవైతే అక్కడ చేరుకున్నాయో అవి కరిగి మళ్ళీ ఏ కండరానికి అయితే బ్లడ్ సప్లై తగ్గుతుందో అక్కడికి మళ్ళీ బ్లడ్ సప్లై పెరగడానికి ఇవి మెయిన్ రోల్ ప్లే చేస్తాయి. ఎల్డర్లీ పేషెంట్స్ ఎవరైతే పోస్ట్ 60 ఇయర్స్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో హార్ట్ అటాక్ ఆల్రెడీ వచ్చి ఉండొచ్చు, లేదా వాళ్ళకి స్టంట్ అయ్యి ఉండొచ్చు, లేదా బైపాస్ జరిగిన తర్వాత వాళ్ళు ఈ యాంటీప్లేట్లెట్స్ మీద ఉంటారు, బ్లడ్ థిన్నర్స్ మీద. వాళ్ళు ఎక్కువ జాగ్రత్తలు ఎందుకు తీసుకోవాలంటే వాళ్ళకి ఫర్దర్ సర్జరీస్ కానీ, ఎస్పెషల్లీ కెట్రాక్ట్ సర్జరీస్ కానీ, లేదా పంటి సమస్యలు, పంటికి సంబంధించినటువంటి ప్రొసీజర్స్ జరుగుతున్నప్పుడు వీళ్ళు ఆ కన్సర్న్ డాక్టర్స్కి వాళ్ళు చెప్పుకోవాల్సి ఉంటుంది, ఇట్లాగా ఆల్రెడీ బ్లడ్ థిన్నర్స్ మీద ఉన్నాము అని. సో that దాన్ని మనం ఏంటంటే యూజువల్గా 3 to 5 days ముందు స్టాప్ చేసుకుని then we'll post them further procedure, either కంటిది కానీ డెంటల్ది కానీ.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరింత హెల్త్ అప్డేట్స్ కోసం ఈ ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.